Siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి సందర్భంగా సొసైటీ చైర్మన్ కోల రమేష్ గౌడ్, నల్లపోచమ్మ దేవాలయ కమిటీ చైర్మన్ కోల మహేందర్ గౌడ్, నాయకులు అనగోని పరశురాములు గౌడ్లు గౌడ సంఘం నాయకులతో కలిసి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా నంగునూరు గౌడ సంఘం అధ్యక్షుడు జాగీరు ఎల్లాగౌడ్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో వారు మాట్లాడారు. భరతమాత ముద్దు బిడ్డగా, తెలుగు తొలి బహుజన చక్రవర్తిగా 21 కోటలు నిర్మించి 30 ఏండ్లు పాలించి బహుజన సామ్రాజ్యాన్ని నిర్మించడం కోసం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఒక సైన్యాన్ని తయారు చేసి దేశ ప్రజల కోసం, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ న్యాయం జరిగేంత వరకు పోరాటం చేసినటువంటి గొప్ప పోరాట యోధుడని అన్నారు. పాపన్నగౌడ్ ఆశయాలను ఎల్లప్పుడూ మరవకుండా వారి ఆశయ సాధనలో ముందుకు సాగుతామని చెప్పారు.
బహుజన సమాజం నిర్మించడం కోసం ఎంతో ఇబ్బందులు ఎదుర్కొని ఒక ప్రైవేటు సైన్యాన్ని తయారు చేసి ఈ దేశ ప్రజల కోసం, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ న్యాయం జరగాలని పోరాటం చేసినటువంటి ఒక గొప్ప పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. నిజంగా కూడా ఒక గౌడ బిడ్డగా గౌడ జాతిలో పుట్టి ఎంతో మంది బహుజనులందరికీ న్యాయం జరగాలని బహుజనుల కోసం ఒక యుద్ధాన్ని తయారు చేసి ఒక యుద్ధం ఎదుర్కొని ఈరోజు బహుజన చక్రవర్తిగా పేరుగాంచినటువంటి గొప్ప యోధుడు, ఈ ప్రపంచంలో అంత పెద్ద కీర్తి ప్రతిష్టలు కలిగినటువంటి యోధుడు, మరి బహుజన నాయకత్వం వహించినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి ఈరోజు వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ
ఈరోజు నంగునూరు మండల కేంద్రంలో శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న 315వ వర్ధంతి సందర్భంగా ఈరోజు నంగునూరు మండల గౌడ సోదరులందరూ కలిసి ఘనంగా ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఆయన చూపిన మార్గంలో అందరం చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.